చంద్రన్న నువ్వు సైడ్ రావాలి కదన్నా.
చంద్రన్న ఏం నిలబడ్డు?
ఢిల్లీ వచ్చినాడంటే ఏమనుకున్నావు?
అన్నా కొంచెం సైడ్ రామా.
తీసేటప్పుడు నాయుడు అంటాను ఏరా నువ్వా?
ఆడ ఉన్నా, ఆడ పెట్టినా మేడం. 1 సెకండ్ ఆడ ఉన్నాను. నా పక్కరానా
ఒక్కరో వెనక్కి రండి.
ఆడే ఉండండి మేడం.
యారు రాదు ఇంకా. రండి మేడం. కుమార్ కుమార్ అక్కడ జరుపుకునే అట్టే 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 క్రాస్ అయిపోతున్నారే. ఇదో వాళ్ళకి ఇచ్చేసి మమ్మీ
శేఖర్ శేఖర్ కొద్ది వెనక్కి పెట్టు శేఖర్.
ఒక్క నిమిషం. ఓకే లీలా,
శేఖర్ కొద్ది వెనక్కి రా శేఖర్.
ఓకే ఓకే. ఎవరు నన్ను దోస్తున్నారు?
ఏం మామే బా, ఇంకెవరు మామ వెనకాల నుంచి చూస్తా అంటే.
ఆడ వదులుతాం రండి. రా రా ఇట్రా రా రాము.
మేడం 1 సెకండ్. ఒరే ఉండరా, రారా రారా.
కొంచెం ముందుకు రండి మేడం, మీరు కొంచెం ముందుకు రండి ఇంకా. మేడం మీరు కూడా రండి.
ఫ్యాక్షన్ వద్దు, ఓకేనా?
ఏమండి శ్రీలీల గారు చూడండి.
కుమార్ నువ్వు ఈ పక్కరా. రా రాము.
మేడం
నో నో నో, అయిపోయినా అయిపోయినా నాన్న దిగాడు ఫస్ట్.
అది
వచ్చేయాలి వచ్చేయాలి, ఇంక రావాలి.
ఏం కాదు నువ్వు రా. రండి నడసా వచ్చాయి.
జనాలు ఫుల్గా ఉన్నారు అబ్బా.
రండి రండి రండి. కెమెరా చూస్తా వచ్చేసేయండి. ఓ దారం కింద వదలండి, దారం కింద వదలండి.
మేడం వచ్చేయండి మేడం, వచ్చేయండి మేడం.
వచ్చాయి వచ్చాయి, నిలబడద్దండి నిలబడద్దండి.
మీరు నిలబడ్డారంటే వస్తా ఉండడమే.
పక్కరండి పక్కరండి.
ఓ మీరు జరగండి, ఓ వెనకాలండి.
లీలా గారు నేరుగా వచ్చేయండి, అటు ఇటు చూడకూడదు.
లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది, నేను వచ్చి
వాళ్ళు వస్తారు, మీరు వచ్చేయండి.
ఎవరే వెనకాల?
ఓ ఆమె తోస్తున్నావు ఎందుకు? శేఖర్ శేఖర్ అంత ముందు పెడితే రాజశేఖర్.
శ్రీలీల గారు
మా మీరు నేరుగా వచ్చేయండి మా. రే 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 బాబు,
అయిపోయింది రారులే.
జరుగు బావా. ఫోటో జరగా నువ్వు. నేను 100 తీస్తా, నీకేమయ్యా?
ఫోన్ తీసి పెట్టుకో.
Madam
Okay madam. Roll roll roll.
ఇది రికార్డ్ అవుతుంది,
ఇంకెవరు దూరం జరిగానే
రికార్డ్ అవుతుంది.
ఓకే.
స్టార్ట్.
కెమెరా చూస్తాం మేడం. Okay madam.
So అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా అమ్మమ్మ పుట్టినరోజు. సో అందరం కుటుంబం అందరం వచ్చాము. అలాగే I think స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే I think మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా లేకపోతే జస్ట్ మామూలుగా ఒక అలవాటు అందరికీ తిరుపతి రావడం అదొక నమ్మకం మనకి. సో అలాగే ఇవాళ నేను వచ్చానండి, చాలా సంతోషంగా ఉంది. Thank you.
Project
అవును, రాబిన్ హుడ్ అనౌన్స్ అయిందండి. సో దాని తర్వాత ఇంకా ఈవెన్చువలీ అలా అన్నీ అనౌన్స్ చేసుకుంటూ ఒక్కొక్కరి టీం వాళ్ళు వదులుతారు. Thank you, thank you so much.
madam
అదే
no no no, అయిపోయినా అయిపోయినా అన్నది వచ్చా.
అన్నా కొద్దిగా
ఏం కాదు, నువ్వు
వచ్చేయాలి వచ్చేయాలి, ఇంక రావాలి.
మా కొద్దిగా రండి.
వచ్చాయి.
ఒకసారి అమ్మమ్మని బండి ఎక్కించు, ఒకసారి బండి.
రండి రామ్మా, ఇంకా నిలబడద్దండి, వచ్చేమ్మా.
పోతాను.
మేడం.
జనాలు వచ్చేస్తారా?
మేడం, ఇటు సైడ్, ఇటు side, one second madam, ఇటు సైడ్, ఇటు సైడ్.
ఇంకా అయిపోయా.
ఫాస్ట్గా వచ్చేసేయండి.
మీరు నిలబడ్డారంటే అట్టే ఉండిపోతా. ఎవరా వెనకాల? అన్నా ఒక టెంపుల్ ఫోటో తీసుకుంటామన్నా, ఒక నిమిషం ఆగండి.
Okay sir.
ఏం లేదు లేదు, బాగానే అయ్యింది.
చూడేంద్ర.
ఒక్క నిమిషం.
ఆడికి గురు అట్ట పొడుస్తున్నారు గురు ఇలా.
మా ఇటు లెఫ్ట్, ఇదే ఈ పక్క, ఈ పక్క.
ఇట్రండి ఇట్రండి. రమ్మని చెప్పి వీడికే.
మంచి యాక్టివ్గా ఉంది ఆమెకు.
అయిపోయింది పరీక్ష.
సరే నా బ్యాటరీ వెహికల్ వచ్చింది పక్కన.
అయిపోయింది అంతే.
మధ్యలోకి వచ్చాడు.
నమస్కారం. ఫోటో.
Roll roll roll.
Record అవుతుంది,
ఇంకే ఒక దూరం జరిగానే.
రికార్డ్ అవుతుంది, స్టార్ట్.
కెమెరా చూస్తాం మేడం. Okay madam.
So అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా అమ్మమ్మ పుట్టినరోజు. సో అందరం కుటుంబం అందరం వచ్చాము. అలాగే I think స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే I think మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా లేకపోతే జస్ట్ మామూలుగా ఒక అలవాటు అందరికీ తిరుపతి రావడం అదొక నమ్మకం మనకి. సో అలాగే ఇవాళ నేను వచ్చానండి, చాలా సంతోషంగా ఉంది. Thank you.
Next projects ఏమన్నా?
అవును, రాబిన్ హుడ్ అనౌన్స్ అయిందండి. సో దాని తర్వాత ఇంకా ఈవెన్చువలీ అన్నీ అనౌన్స్ చేసుకుంటూ ఒక్కొక్కటి టీం వాళ్ళు వదులుతారు. Thank.